రాహుల్కి పప్పీలు అంటే అస్సలు ఇష్టముండదు. అతనికి అవి అల్లరి చేస్తాయి, మొరుగుతాయి, ఇంట్లో పరుగులు తీస్తాయి అని నచ్చేది కాదు. కాని అతని తండ్రి ఒకరోజు టోనీ అనే ఒక చిన్న పప్పిని ఇంటికి తెచ్చారు. రాహుల్కు టోనీ అంటే ఇష్టంలేదు. అది దగ్గరికి వస్తే తొందరగా దూరంగా వెళ్ళిపోతూ ఉండేవాడు. కాని టోనీ మాత్రం ఎంతో ప్రేమ చూపించేది, రాహుల్ వెంటే ఉండేది. ఒకరోజు రాహుల్ సైకిల్పై స్కూల్ నుంచి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు ఒక పెద్ద గుంత ఉంది. అది రాహుల్కు కనిపించలేదు. అతను సైకిల్పై నుండి పడిపోయాడు. ఎవరు కనిపించలేదు. సహాయం అడగడానికి ఎవ్వరూ లేరు. కాని టోనీ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి తన పెద్ద గొంతుతో మొరగసాగింది. టోనీ మొరగడంతో ఇంట్లో ఉన్నవాళ్లు వెంటనే బయటకు వచ్చారు. రాహుల్ను చూసి ఆశ్చర్యపోయారు. అతన్ని పైకి లేపి లోపలికి తీసుకెళ్లారు. ఆ సమయంలో రాహుల్కి టోనీ నిజమైన స్నేహితుడని అర్థమైంది. ఆ రోజునుంచి రాహుల్ టోనీని చాలా ప్రేమించసాగాడు. ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. ఈ కథ నీతి: నిజమైన స్నేహితులు మనం కోరుకున్నా, కోరుకోకపోయినా మనకోసం నిలబడతారు. ప్రేమను తిరస్కరించినా నిజమైన స్నేహితుడు మనకోసం ఎప్పుడూ మన వెంటనే ఉంటాడు.